సిద్ధు నరేష్ అసలు రంగు తులసి ముందు బయట పెట్టడంతో ఇక తులసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. పెళ్లి విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక జానుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక అదే టైంకి జాను తులసితో మాట్లాడుతూ ఉంటే అది తట్టుకోలేక జై కావాలని జామర్స్ని ఆన్ చేస్తాడు. దాంతో తులసి ఏం చెప్తుందో జానుకి అస్సలు వినిపించదు. ఇక ఆ తర్వాత తులసి జాను ఫోన్ అస్సలు కలవకపోవడంతో ఇప్పుడు ఈ విషయం ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. జాను తర్వాత నేను ఏ విషయమైనా సరే పంచుకునేది అమ్మా నాన్నలతోనే, వాళ్ళతోనే ఈ విషయం చెబుతాను అంటూ తులసి, అమ్మ నాన్న నేను మీతో ఒక నిమిషం మాట్లాడాలి రండి అంటూ వాళ్ళిద్దరినీ కూడా లోపలికి తీసుకుని వెళ్తుంది. ఏంటమ్మా ఎందుకు పిలిచావని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. దాంతో తులసి, నాన్న నేను మీకు ఒక విషయం చెప్తాను, కంగారు పడకుండా వినండి. ఈ విషయంలో నాకు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక సిద్ధు తనకి పంపించిన సాక్ష్యాలను వాళ్ళకి చూపిస్తూ, ఇతను ఒక పచ్చి మోసగాడట, ఇతని మీద చాలా పోలీస్ కేసులు కూడా ఉన్నాయట, గతంలో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలని పెళ్ళిళ్ళు చేసుకుని దుబాయ్ కూడా అమ్మేశాడట నాన్న. కానీ ఈ సాక్ష్యాలన్నీ నిజమో లేదంటే ఎవరైనా సృష్టించినవో ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను, అందుకే ఈ పెళ్లి చేసుకోవాలో వద్దో అన్న సందిగ్ధంలో ఉన్నానని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, అమ్మ తులసి, ఒకవేళ నిజంగా వాడు అటువంటి వాడైతే నీ జీవితం నాశనం అయిపోతుంది, కాబట్టి పెళ్లి క్యాన్సిల్ అయినా పర్వాలేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లిని జరగనివ్వము, ఇప్పుడే వెళ్ళి అతన్ని నిలదీస్తాము అని చెప్పి శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా అంటూ ఉంటారు. అసలు ఈ సంబంధం తీసుకొచ్చింది సంతోష్ కదా, సంతోష్ సరిగ్గా ఎంక్వైరీ చేశాడో లేదో అడుగుదామండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తర్వాత అమ్మ తులసి, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళి గదిలో కూర్చో, సంతోష్తో ఒకసారి మేము కూడా మాట్లాడతాము అని చెప్పి సంతోష్ని పిలుస్తారు. రే సంతోష్, ఆ పెళ్లి కొడుకు ఒక దుర్మార్గుడట, గతంలో 2-3 పెళ్లిళ్ళు చేసుకునే అమ్మాయిలను దుబాయ్కి కూడా అమ్మేశాడట. అటువంటి వాడు నీకెక్కడ పరిచయం అయ్యాడ్రా? మర్యాదగా నిజం చెప్పు, డబ్బులకి కక్కుర్తుపడి చెల్లెలి జీవితాన్ని నాశనం చేయడానికి సిద్ధపడ్డావు కదా అని చెప్పి లక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. అమ్మ ఏంటమ్మా నువ్వు మరి డబ్బుల కోసం నేను చెల్లి జీవితాన్ని నాశనం చేసేవాడిలాగా కనిపిస్తున్నానా? అతను చాలా మంచివాడు, ఎవరో కావాలని అతని గురించి మీకు చెడుగా చెప్పినట్టున్నారు అని సంతోష్ అంటూ ఉంటాడు. ఒకవేళ అతను నిజంగా చెడ్డవాడైతే అతని చేతుల్లో నా కూతుర్ని పెడితే ఖచ్చితంగా దాని జీవితం నాశనం అయిపోతుంది. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, అతన్ని డైరెక్ట్గా ఈ విషయం గురించి అడిగి నిలదీస్తాను. ఒకవేళ అతను నిజంగానే చెడ్డవాడైతే ఈ పెళ్లి క్యాన్సిల్ చేసేస్తాను అని చెప్పి శ్రీనివాస్ వెళ్తూ ఉంటే, ఎక్కడికి నాన్న వెళ్తున్నారో ఆగండి అంటూ సంతోష్ శ్రీనివాస్ని తోసేస్తాడు. రేయ్, చూస్తూ చూస్తూ నా బిడ్డ జీవితాన్ని అటువంటి వాడి చేతుల్లో నేను పెట్టలేను అని లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ, ఇప్పటికీ మనం తులసికి ఎన్నో సంబంధాలు చూసాము, ఒక్క సంబంధం కూడా కుదరలేదు. ఇప్పుడు ఈ సంబంధాన్ని కూడా చేజార్చుకుంటే దానికి ఇక జీవితంలో పెళ్ళనేదే కాదు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. నా బిడ్డకు పెళ్ళి అవ్వకపోయినా పర్వాలేదురా, కష్టమో నష్టమో మేమే దాన్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాము, అంతేకాని అటువంటి వాడి చేతుల్లో మాత్రం నా కూతుర్ని పెట్టము అని శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా సంతోష్కి చెబుతూ ఉంటారు. ఇక ఇంతలో తులసి లోపలికి వస్తుంది. అమ్మ తులసి, చూడమ్మ, వాడు దుర్మార్గుడని తెలిసినా కూడా ఈ పెళ్లి జరిగి తీరాల్సిందే అంటున్నాడు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో సంతోష్ అతని గురించి ఎవరో చెప్పిన మాటలు విని వీళ్ళు అతన్ని తప్పుపడుతున్నారు, అతను అమెరికాకి వెళ్ళిపోవాలని చెప్పి పెళ్లికి తొందర పెడుతున్నాడు, అంత మాత్రాన అతను దుర్మార్గుడని వీళ్ళంతట వీళ్ళే అనుకుంటే ఎలా అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. నాన్నకు వయసు అయిపోతుంది కదా, అందుకే ఏది మంచో ఏది చెడో ఇదంతా కూడా తెలుసుకోలేకపోతున్నాడు అని సంతోష్ మాట్లాడుతూ ఉంటాడు. దాంతో తులసి అన్నయ్య అంటూ గట్టిగా అరుస్తూ, చూడన్నయ్య, ఇంకొకసారి నాన్న గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకునేదే లేదు. నాన్న మనం సంతోషంగా లేకపోయినా పర్వాలేదు, కానీ మనం బాధపడినా ఎదుటి వాళ్ళు బాగుండాలని కోరుకుంటారు. అటువంటి మంచి మనిషి గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా నేను ఊరుకోను అని చెప్పి తులసి మండిపడుతూ ఉంటుంది. అయినా నా విషయంలో ఎవరూ కూడా గొడవ పడాల్సిన అవసరం లేదు, నేనే ఒక నిర్ణయానికి వచ్చాను, డైరెక్ట్గా అతన్ని ఈ విషయం గురించి అడిగేస్తాను అని చెప్పి తులసి నరేష్ దగ్గరికి వస్తుంది. ఇక సిద్ధు కూడా అక్కడే గుమ్మం దగ్గర నిలబడి తులసి ఈ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో ఏంటో, ఇంత జరిగిన తర్వాత కూడా తను ఎంగేజ్మెంట్ చేసుకుంటుందా అని చెప్పి టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి నరేష్ దగ్గరికి వచ్చి, నేను మిమ్మల్ని ఒక మాట అడగాలనుకుంటున్నాను, గతంలో మీకు పెళ్ళైందా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. దాంతో నరేష్ తడబడుతూ, ఏమంటున్నారండి మీరు? నాకు పెళ్ళైతే మళ్ళీ మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు వస్తాను అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. మీరు ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నారు? అమెరికాలో మీరు ఎక్కడుంటారు అని చెప్పి తులసి రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. ఇక దాంతో నరేష్ సమాధానం చెప్పలేకపోతూ ఉంటాడు. ఇక్కడే అర్థమవుతుంది నువ్వు ఎన్ఆర్ఐవో మోసగాడివో, ఈడియట్, నన్నే మోసం చేయాలని చూస్తావా అంటూ తులసి ఒక్కసారిగా నరేష్ చెంప పగలగొడుతుంది.
నువ్వు నిజంగా ఎన్ఆర్ఐవి అయ్యుంటే ఏ ప్లాట్ఫామ్లో జాబ్ చేసేది, ఎక్కడ ఉండేది, ఏ కంపెనీలో జాబ్ చేసేది, ఇవన్నీ కూడా తడబడకుండా చెప్పేవాడివి. కానీ నేను అడిగిన ప్రశ్నలకు ఆలోచిస్తూ ఉన్నావంటే ఖచ్చితంగా నువ్వు ఒక పెద్ద మోసగాడివని అర్థమవుతుంది. చెప్పురా, ఎందుకు గతంలో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలను పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళ జీవితాన్ని నాశనం చేసింది సరిపోక నా జీవితం కూడా నాశనం చేయాలని చూసావని చెప్పి తులసి నరేష్ కాలర్ పట్టుకొని అలా రెండు చెంపలు కూడా వాయిస్తూ నిలదీస్తూ ఉంటే తులసి కాళ్ళ మీద పడి, నన్ను క్షమించండి మేడం, ఇదంతా సువర్ణిక భార్గవ్ వాళ్ళే నాతో చేయించారు. వాళ్ళిచ్చే డబ్బుల కోసం కక్కుర్తి పడి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి నరేష్ తులసి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెబుతూ ఉంటాడు. ఇక తర్వాత నరేష్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఖుషి తులసి బాధపడడం చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. సిద్ధు దగ్గరికి వచ్చి, ఫ్రెండ్, ఆ రోజు రౌడీల నుండి నన్ను కాపాడావు, ఈరోజు మా అమ్మని మళ్ళీ కాపాడావు, చాలా thanks అని చెప్పి సిద్ధుకి thanks చెప్తూ ఉంటుంది. ఆ రోజు మా నాన్న యాక్సిడెంట్లో చనిపోకపోయి ఉండుంటే ఈరోజు నేను, అమ్మ, నాన్న ముగ్గురం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు షాక్ అవుతూ ఉంటాడు. పాప, మీ నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోవడం ఏంటి అని సిద్ధు అంటూ ఉంటే ఖుషి జరిగింది మొత్తం కూడా సిద్ధుకి చెబుతూ ఉంటుంది. దాంతో తులసికి తన వల్లే అన్యాయం జరిగిందని తెలుసుకున్న సిద్ధు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత ఖుషి సిద్ధుతో, ఫ్రెండ్, మా అమ్మకు పెళ్ళి అవ్వట్లేదని అమ్మమ్మ తాతయ్య బాధపడుతున్నారు. మా అమ్మని నువ్వే ఎందుకు పెళ్లి చేసుకోకూడదు ఫ్రెండ్, ఎందుకంటే నువ్వు చాలా మంచివాడివి, మా అమ్మని పెళ్లి చేసుకోవచ్చు కదా, నిన్ను చూస్తూ ఉంటే మా నాన్నే గుర్తొస్తూ ఉంటారు అని చెప్పి ఖుషి సిద్ధుతో చెబుతూ ఉంటుంది. ఇక ఖుషి మాటలకి సిద్ధు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో సిద్ధుకి నీలిమ ఫోన్ చేస్తుంది. సిద్ధు, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మామయ్య గారికి హార్ట్ స్ట్రోక్ వచ్చిందని మనమంతా చాలా కంగారు పడిపోయాం కదా. అసలు మామయ్య గారికి స్ట్రోకే రాలేదు. కావాలని నీకు కనిష్కకు ఎంగేజ్మెంట్ జరిపించడం కోసం మామయ్య గారు ఆ విధంగా నాటకం ఆడారు. బామ్మ మామయ్య గారు ఇద్దరు మాట్లాడుకోవడం నేను విన్నాను అని చెప్పి నీలిమ సిద్ధుకి నిజం చెప్పేస్తుంది. ఇక దాంతో సిద్ధు ఎలాగైనా సరే తులసిని పెళ్లి చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. ఆ తర్వాత పెళ్ళి చెడిపోవడంతో లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. దాంతో సిద్ధు లక్ష్మి దగ్గరకు వచ్చి, అక్క, నీతో నేను ఒక విషయం చెప్పాలి. ఇన్ని రోజులు నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పాను కదా, ఆ అమ్మాయి మరెవరో కాదు, నీ కూతురు తులసినే.
తులసిని నాకిచ్చి పెళ్లి చేయక్క, నేను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. రే నువ్వు తులసిని పెళ్లి చేసుకోవడం ఏంట్రా అని చెప్పి కీర్తి అడ్డుపడుతూ ఉంటుంది. వద్దురా, నువ్వు తులసిని పెళ్లి చేసుకోవద్దు. ఇప్పటికే మన రెండు కుటుంబాల మధ్య ఉన్న గొడవలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నువ్వు తులసిని పెళ్లి చేసుకుంటే ఇక అంతే సంగతులు అని చెప్పి కీర్తి అడ్డుపడుతూ ఉంటుంది. సిద్ధు కీర్తి వాళ్ళ అన్నయ్య బస్వరాజు కొడుకన్న విషయం తెలుసుకొని లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అవును బాబు, తెలుసో తెలియకో నా కూతుర్ని ప్రేమించావు, కానీ మన రెండు కుటుంబాల మధ్య సరైన సఖ్యత లేదు. మీది డబ్బున్న వాళ్ళ కుటుంబం, పైగా రాజకీయ నాయకులు, మాది మధ్యతరగతి కుటుంబం. మీ నాన్నగారు మాలాంటి వాళ్ళతో సంబంధం కలుపుకోవడానికి అస్సలు ఒప్పుకోరు. కాబట్టి దయచేసి నా కూతుర్ని మర్చిపో బాబు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అక్క, నీకు నా మీద నమ్మకం లేదు కదా? మా వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తులసిని నేను పెళ్లి చేసుకొని తీరుతాను, తులసియే నా భార్య అని చెప్పి సిద్ధు బాధపడుతున్న తులసి దగ్గరికి వెళ్ళి తన మెడలో తాళి కట్టేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.